SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. ఆ సంచలన కేసును తోడుతున్న ఏపీ ప్రభుత్వం. ఆ సంచలన కేసు అంటే మీకు ఏంటా డౌట్గా ఉంది కదా, అది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. అయితే అది ఆల్రెడీ సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. అవినాష్ రెడ్డి ఫాదర్ని అరెస్ట్ చేశారు, లోపలేశారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు, బెయిల్ ఇచ్చారు, బయట తిరుగుతున్నాడు. సిబిఐ అండర్టేకింగ్లో ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఎందుకు అలా చేసుకుంది అనుకుంటున్నారా? ఎందుకంటే సిబిఐకి వివేకానంద రెడ్డి గారు చనిపోయిన అతి కొద్ది సమయంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసింది. అసలు ఆ హత్య వెనకాల మొత్తం అవినాష్ రెడ్డి వాళ్ళ ఫాదరు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబం వీళ్ళే ఉండటం వల్ల దానికి సంబంధించిన ఆధారాలు ఏవి సరైన ఆధారాలు సిబిఐకి దొరికేటట్టు చేయలేదు. ఏదో సునీత కష్టపడి కొన్ని ఆధారాలు ఇచ్చింది, దాన్ని బట్టి ఈ కేసులు నడుస్తున్నాయి తప్ప అసలు అసలైన ఆధారాలని వీళ్ళు తొక్కిపెట్టేశారు లోకల్ పోలీసులు వీళ్ళు. ఇప్పుడు ఆధారాలన్నీ బయటికి లాగి సిబిఐకి మరింత బలాన్ని ఇవ్వాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అతి త్వరలోనే ఈ కేసుకి సంబంధించిన కీలక ఆధారాలు సిబిఐకి వెళ్ళనున్నాయి.